I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
మాజీ మంత్రి హరీష్ రావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కొండాపూర్లో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద నిన్న జరిగిన చర్యలను ఖండిస్తూ ఆయన నిరసన వ్యక్తం చేసేందుకు ప్రయత్నం చేశారు. అయితే ఉద్రిక్తతలు చోటు చేసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా హరీష్ను కోకాపేటలోని ఆయన ఇంటిలోనే నిర్బంధించారు. అలాగే అక్కడ భారీగా పోలీసులను మోహరించారు. harish rao బయటకు రాకుండా పటిష్ట నిఘా ఏర్పాటు చేశారు. ఇవాళ BRS నేతలతో కలిసి అరికపూడి గాంధీ ఇంటికెళ్తామని పాడి కౌశిక్ రెడ్డి హెచ్చరించిన నేపథ్యంలో పలు చోట్ల ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. కాగా B R S M L A Padi Kaushik Reddy, Serilingampally M L A Arekapudi Gandhi మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ సీఎం రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కలపడాన్ని పాడి కౌశిక్ రెడ్డి తప్పుపెట్టారు. కారు గుర్తుపై గెలిచి హస్తంతో ఎలా దోస్తీ చేస్తామంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అరికపూడి ఇంటి వద్ద నిరసన వ్యక్తం చేస్తామంటూ హెచ్చరించారు. అంతేకాకుండా రాజీనామా చేసి గెలవాలంటూ సవాల్ విసురుతున్నారు. అలాగే గాంధీ నాన్ లోకల్ అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన అరికపూడి గాంధీ కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి నివాసం వద్ద ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో కౌశిక్ రెడ్డి ఇంటిపై కోడిగుడ్లు దాడి జరిగింది. దీంతో ఇరు వర్గాలను పోలీసులు అరెస్టు చేశారు. అరికపూడి గాంధీతో పాటు పాడి కౌశిక్ రెడ్డి పైన పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఈ ఘటనతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న BRS ఎమ్మెల్యేలు, కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అరికపూడి గాంధీ తీరును నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనకు దిగారు. ఈ నేపథ్యంలో అప్రమత్తమైన పోలీసులు ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నారు. పలువురు BRS నేతలు, కార్యకర్తలను అదుపులోకి తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను ముందస్తు చర్యల్లో భాగంగా పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు.